ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము. నిత్యం భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్న నిత్యం మనం భయము కలిగి ప్రవర్తించేవారిగా ఉండాలి. దేవుడు మనం చూస్తున్నాడన్న భయం మనము కలిగి ఉండాలి. దేవుడు మన ప్రార్థన వింటాడు. మన జీవితంలో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. ఏంటంటే సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు చేస్తాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ధైర్యంగా మనం ఉండాలి. దేవుడు మనకు బలమును, శక్తిని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుని చాలా మనం మొరపెట్టేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. యథార్థంగా దేవుని కొరకు జీవించేవారుగా మనము ఉండాలి. దేవుని యెడల మనం నమ్మకం కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని యందు మన భయభక్తులు మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, దీవిస్తాడు. మన పట్ల దేవుడు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. తన మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ప్రతిదినం దేవుని సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. యథార్థముగా మనం ప్రవర్తించినట్లయితే దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడతాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. దీవెనలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నిత్యము తన భయము కలిగి నాయన ప్రవర్తించాలి ప్రభా. అటు జీవితం దయచే తండ్రి. అయా నీకు స్తోత్రాలు ఎందు తండ్రి నాయన. అయా భయభక్తుల జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీ మాటకు లోబడ జీవితం దయచే ప్రభా. అయా ప్రతిదినం నిన్ను తన్ని నాయన సరళ మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా. అయా ప్రతిదినం నీతో సహవాసం కలిగి ఉండాలి అయా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా దివారాత్రులు ప్రభా నీ మాటలు ధ్యానించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. యథార్థంగా ప్రవర్తించాలి ప్రభా. యథార్థంగా నీ కొరకు జీవించాలి ప్రభా. మంచి ప్రవర్తన మేము కలిగి ఉండాలి ప్రభా. మంచి క్రియలు చేసేవారు మేము ఉండాలి దేవా.
అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా నీకు వందనాలు ప్రభు. నిత్యము తన భయము కలిగి మేము జీవించినట్లు సహాయం చే దేవా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల నుండి స్వస్థపరచండి నాయన. అయా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో అని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన నివృత్తిగా మనల్ని దీవిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.